నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. మిత్రులారా, ఇప్పుడు విశాఖపట్నం నుండి ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు. ఏష్ బాబా, ఇంక నారు కదా మా ఊరు, మాకు రాజధాని బెజవాడలోనే కదా, మా ఊరు అంతా కొల్లగొట్టేసినారు, మా ఊరు ఆస్తులన్నీ కొల్లగొట్టి. బాబు, ఇంకా అమరావతి మీకు రాజధాని. అమరావతి మీ వైజాగ్లో ఎవరు వచ్చి మీ భూములు ఆక్రమించుకోరు, మీకు ఏం భయం లేదు. స్టీల్ ప్లాంట్ ని అన్నిటిని కూడా రిజర్వ్ మీకు రక్షించి మీకు వరంగా ఇస్తారు, ఉన్నటిని ఉన్నట్టే ఉంచుతారు. మీ భూములను కూడా ఎవరు కూడా తాకటానికి వీలు లేదు అని చెప్పడం మీకు హాస్యాస్పదంగా ఉండొచ్చు, కానీ నిజాలవే. మీ భూముల్ని ఎవరన్నా కొంటామని వస్తే మీరు అమ్మబాకండి, మీకు నచ్చిన వాళ్ళకు అమ్ముకోండి. ఎక్కడా కూడా కొత్త పథకాలు ఏమీ లేవు ఇంకా వరకు, అన్ని పాత పథకాలే. అయితే ఈ విషయం పక్కన పెట్టండి. ఏపీలో ప్రజలకు కేంద్రం నుండి ఒక సాంకేతికం వచ్చింది. ఏపీ ప్రజలకి హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఇంతటి గణనీయమైన, ఇంతటి గొప్ప మెజారిటీ ఇచ్చారు. ఇటు తమిళనాడులో చూస్తే బీజేపీ ఖాతానే తెరవలేదు, పంజాబ్లో చూస్తే బీజేపీ ఖాతా తెరవలేకపోయింది ఈ రెండు రాష్ట్రాల్లో. ఇప్పుడు ఏపీ నుండి 16 సీట్లు అత్యంత అధికంగా చంద్రబాబు నాయుడికి ఏపీ ప్రజలు గౌరవాన్ని కట్టబెట్టారు. మోదీ తన పక్కన కూర్చోబెట్టుకొని తనదైన శైలిలో తనని గౌరవించుకుంటూ, ఎందుకురా ఇంత గౌరవం ఇస్తున్నాడు మోడీ చంద్రబాబు నాయుడిని నితీష్ని పక్క పక్కనే కూర్చోబెట్టుకొని ఎందుకు ఇంత గౌరవిస్తున్నాడు? మోడీకి అనుకున్న 2014లో వచ్చిన ఫలితాలు ఏంటి? ఆయన ప్రభుత్వానికి సుస్థిరముగా ఆయన చేయటానికి ఆయనకు వచ్చేసినాయి సీట్లు, కాబట్టి లెక్క చేయలే. 2019కి ముందు జరిగిన పరిణామాలు చంద్రబాబు నాయుడు, లోకేష్ వీళ్ళందరూ కూడా కూడబలుక్కొని ఏపీకి ప్రత్యేక ప్యాకేజీ ఇస్తామన్నారు. ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వలేదు. ఆంధ్రాకి స్పెషల్ స్టేటస్ ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. ఇటు కాదు అటు కాదు, 14వ లోక్సభ ఆమోదించట్లేదు అన్నారు అని రకరకాలుగా చంద్రబాబు నాయుడు తనదైన ప్రయత్నాలన్నీ చేశాడు. 2014లో ఆంధ్రాకి స్పెషల్ స్టేటస్ తేవాలని విస్తూరంగా ప్రయత్నం చేశాడు. మనకి చెప్పింది ప్యాకేజీ ప్యాకేజీ అన్నాడు, కానీ అక్కడ మాత్రం స్పెషల్ స్టేటస్ కావాలని చంద్రబాబు నాయుడు మోడీతో తగ్గా పోరు చేశాడు. ఆఖరికి ఏ స్థాయికి దిగిపోయాడంటే చంద్రబాబు నాయుడు చూస్తే మోడీకి భయం పట్టుకునే స్థాయికి దిగిపోయాడు. ఈ రోజున 2019న వీళ్ళతో కుదరదు అని చెప్పి మోడీని కటీఫ్ చేసి ఎవరి మట్టి కాళ్ళు చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, బీజేపీ బీజేపీ, ఇటు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ సపరేట్ గా కూటమి లేకుండా ఎవరి మట్టికి ఎవరి తరహాలో వాళ్ళు పోటీ చేశారు. ముగ్గురు విఫలమైపోయారు. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అనుకుంటూ వచ్చిన జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టారు. పట్టం కట్టినందుకు ఆంధ్ర ప్రజలకు సరి అయిన బుద్ధి చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో మనకి కావలసిన ఏ ఒక్క పని కూడా చేయలేదు. అటు చూస్తే పోలవరం చేయలేదు, ఇటు చూస్తే ఏపీకి రాజధాని పూర్తి చేయలేదు. అప్పటికే చంద్రబాబు నాయుడు, మోడీ అందరూ కలిసి ఆంధ్రప్రదేశ్ రాజధాని డిసైడ్ చేశారు. అన్నీ డిసైడ్ అయిపోయినా సరే ఆ రాజధానికి ఎక్కడేసిన గొంగలు అక్కడున్నట్టుగా వదిలేశారు. నాకు సంబంధం లేదు, అత్తా కోడలు తగులు గొడవలు పడి అత్త మీద కోపం కోడలు, కోడల మీద కోపం అత్త అన్నట్టుగా ఇద్దరు కలిసి వదిలేశారు. ఆ కుటుంబం నాశనం అయిపోయింది. రోడ్లు పాలైపోయి, పోలీసులు పాలైపోయి, కోర్టులు పాలైపోయినట్టుగా తరహాలో కక్ష సాధింపు చర్య, ఆయన చేసింది ఈయన చేయుడు, ఈయన చేసింది ఆయన చేయుడు అన్నట్టుగా తయారైంది ఆంధ్రప్రదేశ్. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు సరి అయిన నిర్ణయం తీసుకొని సరి అయిన బలం ఇచ్చారు, సరి అయిన సపోర్ట్ చేశారు చంద్రబాబు నాయుడిని. చంద్రబాబు నాయుడిని మీద ప్రేమతో కాదు, రాష్ట్రం పైన ఉన్న ప్రేమతో వాళ్ళు సరి అయిన నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడే ప్రారంభించాడు, చంద్రబాబు నాయుడే పూర్తి చేస్తాడని నమ్మకంతో చేశారు. అంతేగాని ఈయన ఎక్కడి నుండో తెచ్చి చేస్తాడు అని చేయలా. మోదీ కూడా అబ్కీ బార్ 400 పార్ ఆ టైంలో కూడా 2019లో కూడా మంచి మెజారిటీ వచ్చింది చంద్రబాబు నాయుడు. కానీ ఇక్కడేమో ఇటు నుండి వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి బయట నుండి సపోర్ట్ ఇచ్చాడు. 22 మందిని తీసుకెళ్లి, క్షమించాలి, 22 మంది ఎంపీలు తీసుకెళ్లి ఏమి సాధించలా. ఇప్పుడు 16 మంది ఎంపీలతోనే మోదీ పక్కన స్థానాన్ని కూర్చోబెట్టుకునే స్థాయికి ఏపీ ప్రజలు ఎంతైనా రుణపడున్నాడు చంద్రబాబు నాయుడు. ఆ స్థాయి, ఆ గౌరవం మోదీ ఇచ్చేది చంద్రబాబు నాయుడు కాదు, ఆంధ్ర ప్రజలకు అంటున్నారు మేధావులు, విశ్లేషకులు. ఆంధ్ర ప్రజలు అంతటి ఘనమైన ఆయన మర్యాదను కల్పించారంటే అది ఇదే. అయితే ఇదంతా పక్కన పెట్టేద్దాం. నితీష్ కుమారు, చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా ఇప్పుడు మోదీకి కావాల్సిన వ్యక్తులు, దగ్గర బంధువులు, ఆప్త మిత్రులు, XYZ, ఇనుము అయస్కాంతం. వీళ్ళిద్దరూ ఇప్పుడు ఒక మంచి వయసులో ఉన్న అమ్మాయి ప్రియురాలు. ఎప్పుడో అనేవారు గాంధీ అంటే అటొక అమ్మాయిని ఇటొక అమ్మాయిని చెరొక అమ్మాయిని భుజం మీద వేసుకొని చెయ్యేసుకొని నడిచేవాడు యువతలో అయిన ఆడపిల్లలని అన్నట్టుగా ఈవేళ మోదీ పరిస్థితి తయారైంది. వీళ్ళిద్దరిని చెరో పక్కన కూర్చోబెట్టుకొని వీళ్ళిద్దరూ ఇప్పుడు భారతదేశ తలరాతని ఒక ఆంధ్ర ప్రజలు, బీహార్ ప్రజలు రాశారంటే మీరు నమ్మాలి, మీరు నమ్మాలి. మీరు ఆంధ్ర ప్రజలు మీ ఓటర్లతో మోదీ తలరాతను రాశారు. నువ్వా నేనా అన్నట్టుగా రాహుల్ గాంధీ కాంగ్రెస్ ఓ పక్క హడావుడి చేస్తుంది. నువ్వు కాంగ్రెస్ తలపోటైపోయింది మోదీకి. ఇప్పుడు వాళ్ళకి 235 సీట్లు వాళ్ళు సంపాదించుకొచ్చారు. ఈ చంద్రబాబు నాయుడు గాని ఈ బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గాని ఎవరైనా సరే అటు వెళ్ళారా మోదీ ఇంకా ఇంట్లో కూర్చోవాల్సిందే, ప్రతిపక్షంలో కూర్చోవాలి. అలాంటి పరిస్థితుల్లో గణనీయమైన మెజారిటీతో ఎంపీల్ని మనం ఇవ్వడం వల్ల ఇవాళ జరుగుతుంది. అయితే చంద్రబాబు నాయుడు తప్పు చేస్తున్నాడో మరి నిజం రైట్ చేస్తున్నాడో తెలియదు. చంద్రబాబు నాయుడు 4 మినిస్ట్రీలు కావాలి, హోమ్ మినిస్టరు, లేదంటే ఫైనాన్స్ మినిస్టరు, ఎడ్యుకేషనల్ మినిస్ట్రీ, ఆ మినిస్ట్రీ ఈ మినిస్ట్రీ కావాలి, లేదంటే మాకు స్పీకర్ ఇవ్వండి బాలయోగికి ఇచ్చినట్టుగా మేము బయట నుండి మేము సపోర్ట్ ఇస్తాం అంటున్నాడు చంద్రబాబు. అసలు విషయం వదిలేస్తున్నాడు. మాకు ప్రత్యేక హోదా ఇవ్వాలండి. అతి నితీష్ కుమార్ కూడా జార్ఖండ్ నుండి విడిపోయాడు, బీహార్ విడిపోయింది కాబట్టి వాళ్ళకు కూడా ప్రత్యేక స్టేటస్ కావాలన్నారు. ఇటు ఆంధ్రప్రదేశ్ కూడా ప్రత్యేక స్టేటస్ కావాలి. ఈ ప్రత్యేక స్టేటస్ ముందు ఎజెండా పెట్టుకుంటే గానీ మోదీకి మన మద్దతు ఇస్తే మనం అంటే గుర్తింపు ఉంటది. మనకి ఆయన మనం ఎంత చేసినందుకు ఆయన ఏమన్నా చేసిందని ఫలితం ఉంటది. అవునంటారా కాదంటారా? అయితే మీరందరూ ఏం చేస్తారో తెలీదు, చంద్రబాబు నాయుడికి ఎలా చెప్తారో మీరందరూ తెలియజేయండి. ప్రత్యేక హోదాని తీసుకురాకంట నువ్వు ఢిల్లీ నుండి విజయవాడ రావద్దు, అమరావతి రావద్దు. అమరావతి వస్తే మాకంట అమర్యాదస్తులు వేరే ఉండరు అని చెప్పండి. అర్థమవుతుందా? మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel. Thank you.